ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనంలో రాజుల మొదటి గ్రంథములో దైవజనుడైన ఏలియా పరిచర్యను గురించిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినమందు 19వ అధ్యాయము నుండి 22వ అధ్యాయము వరకు వ్రాయబడిన విషయాలు మనము ధ్యానం చేసుకుందాం. ఇజ్రాయేలు దేశములో దేవుని కొరకు తాను ఒక్కడనే నిలవబడి ఉన్నాను అని ఏలియా ఊహించుకుని తన ప్రాణమును తీసివేయమని దేవుణ్ణి అడుగుచూ ఉన్నాడు. 19వ అధ్యాయము 10వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. కానీ అతడు కాకుండా ఇశ్రాయేలు ప్రజల్లో వేరే వ్యక్తులు కూడా ఉన్నారు అని ప్రభు అతనికి చూపిస్తూ ఉన్నాడు. నిజానికి అతని తరువాత ప్రవక్తగా ఉండడానికి ప్రభు అప్పటికే ఒక వ్యక్తిని సిద్ధపరచాడండి. ఆ వ్యక్తి ఎలీషా. అతని వారసునిగా ఏలియా ఎలీషాను అభిషేకించవలసి ఉన్నది. 19వ అధ్యాయము 16వ వచనములో ఆ విషయాలు మనం చూస్తాం. ఇశ్రాయేలు ప్రజల్లో బయలుదేవతకు మోకాళ్ళు ఉన్నని వారు 7,000 మంది ఉన్నారు అని ప్రభు ఏలియాతో చెప్తూ ఉన్నాడు. 19వ అధ్యాయం 18వ వచనములో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. గనుక దేవునికి ఆ దేశములో ఒక శేషమున్నది అని స్పష్టంగా మనకు అర్థమవుతూ ఉంది. అయితే ఆ 7,000 మందికి దైవజనుడైన ఏలియాకు మధ్య గొప్ప తేడా మనకు కనబడుతుందండి. జాగ్రత్త గమనించండి. బయలుదేవతకు మోకాళ్ళు ఉన్న 7,000 మంది ఆ దేశంలో ఉన్నారు. కానీ ఏలియా గారికి ఈ 7,000 మందికి గొప్ప తేడా మనకు కనబడుతూ ఉంది. వారు బయలుదేవతను మొక్కలేదు అన్న విషయము నిజమే, కానీ వారిలో ఎవరు కూడా పరలోకము నుండి దేవుని అగ్నిని తీసుకువచ్చి ఆ దేశమును ఆయన వైపుకు తిరిగి త్రిప్పలేకపోయారు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. అది దైవజనుడైన ఏలియా మాత్రమే అలా చేయగలిగాడు. అంటే ఈ దినాల్లో అనేక మంది దేవుని సంఘములో ఉంటున్నారు, కానీ ఏమీ పట్టనట్లుగా పరిచర్య విషయములో కానీ దేవుని మందిర విషయములో కానీ ఏ ఆసక్తి లేనటువంటి వారుగా జీవిస్తూ ఉన్నారు. మనం చదువుకున్నటువంటి ఈ భాగంలో ఈ 7,000 మంది జనాభా, తర్వాత దైవజనుడైనటువంటి ఏలియా, ఇది రెండు రకాల విశ్వాసులకు ప్రతీకగా మనకు కనబడుతూ ఉన్నది. ఒక గుంపు ఎవరై అంటే ప్రతికూలమైనటువంటి సాక్ష్యం కలిగిన వారు. అంటే వారు విగ్రహారాధన చేయరు, పొగ త్రాగరు, మద్యాన్ని సేవించరు, ఇవన్నీ చేయరు. కానీ మరి దేవుని పని ఎడల ఆసక్తి కలిగి ఉన్నారా అంటే అది కూడా లేదు. ఇక వేరే గుంపు వారు ఎవరైతే ఉన్నారో వారు ఏలియా వంటి వారండి.
వారి సాక్ష్యము చాలా అనుకూలమైనటువంటి సాక్ష్యం. వారు దేవుని సన్నిధిలో నిలవబడతారు. దేవుని కొరకు వారు అగ్నితో మండుతూ ఉంటారు. దేవుని కొరకు కార్యాలు చేయాలి అని ఆసక్తి కలిగి వారు జీవిస్తారు. ఈ రోజున దేవునికి ఎవరు కావాలి అంటే ఆ 7,000 మంది పూర్ణ హృదయులు కాని విశ్వాసుల కంటే ఒక రాజీ పడనటువంటి ఏలియా ప్రవక్త లాంటి వారి కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. అలాంటి వారు దేవుని కొరకు ఎక్కువగా సాధించగలరు అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇక 19వ అధ్యాయంలో 19వ వచనము నుండి 21వ వచనం వరకు మనం చూస్తే దైవజనుడైనటువంటి ఏలియా ఎలీషాను పిలవడం గురించి ఆ భాగంలో మనం చదువుతాం. ఈ ఎలీషా తన ఎడ్లతో పొలములో కష్టపడి పని చేయుచు ఉండగా ఏలియా అతనిని పిలిచినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. దేవుని సేవ చేయాలి అనేటువంటి ఆశను కలిగి ఎవరైతే ఉన్నారో ఈ భాగము నుండి దేవుడు వారితో మాట్లాడుచు ఉన్నాడు. మొట్టమొదటిగా మనం గమనించాల్సింది ఏమిటంటే, తమ లౌకిక వృత్తులతో నమ్మకముగా కష్టపడి పనిచేసే వారిని మాత్రమే దేవుడు ఎప్పుడు కూడా పిలిచాడు అనే విషయాన్ని మనమందరం కూడా గ్రహించాలి. మోషే నమ్మకముగా తన మామ గొర్రెలను కాయుచు ఉన్నప్పుడు దేవుడు అతనిని పిలిచాడు. దావీదు నమ్మకముగా తన తండ్రి గొర్రెలను కాయుచు ఉన్నప్పుడు దేవుడు దావీదును పిలిచాడు. ఆమోసు అనబడినటువంటి వ్యక్తి కష్టపడి పనిచేసేటువంటి ఒక పశువుల కాపరి, ఆ వ్యక్తిని దేవుడు పిలుచుకున్నాడు. అంత మాత్రమే కాదు, కొత్త నిబంధనలో పేతురు, యాకోబు, యోహానులు, ఆంద్రియ వీరందరూ కూడా కష్టపడి పనిచేసేటువంటి జాలరులు. వారు పనిచేస్తూ ఉన్నప్పుడు దేవుడు వారిని సేవ కొరకు పిలుచుకున్నాడండి. అంత మాత్రమే కాదు, మత్తయి అనబడిన వ్యక్తి కూడా బల్ల యొద్ద కూర్చొని తన ఖాతాలను చూసుకుంటూ ఉన్నాడు. ఆ సమయంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మత్తయిని తన పరిచర్య కొరకు పిలుచుకున్నట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ దేవుడు తన సేవ కొరకు సోమరులను పిలవడము మనము ఎక్కడ కూడా చూడమండి. ఇక రెండవదిగా మనము గమనించాల్సింది ఏమిటంటే, దేవుడు వారిని పిలిచిన వెంటనే సమస్తమును కూడా విడిచిపెట్టి దేవుని పరిచర్య కొరకు వారు వచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఇక 21వ అధ్యాయములో మనం గమనించినప్పుడు ఆహాబు పొరుగువాడైనటువంటి నాబోతు అనేటువంటి వ్యక్తి గురించి అక్కడ మనం చదువుతామండి. నాబోతు ఒక ద్రాక్ష తోటను కలిగి ఉన్నాడు. ఆ ద్రాక్ష తోటను రాజైనటువంటి ఆహాబు కొనాలి అనుకున్నాడు. కానీ జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఈ నాబోతు దేవుని ధర్మశాస్త్ర ప్రకారముగా దానిని అమ్మడానికి ఆయన నిరాకరించాడండి. ఎందుకంటే లేవీయకాండం 25వ అధ్యాయము 23వ వచనంలో రాయబడినటువంటి మాట, పిత్రార్జితము అనేది ఏదైతే ఉందో ఆ స్వాస్థ్యాన్ని వారు అమ్ముకోకూడదు అనే మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. అందుకొరకే ధర్మశాస్త్ర ప్రకారముగా దీనిని నేను అమ్మను అని చెప్పి ఆహాబు రాజుతో నాబోతు చెప్పాడు. అయితే రాణి అయినటువంటి యెజెబెలు నాబోతు పైన తప్పుడు ఆరోపణలను మోపి అతనిని చంపించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగంలో వ్రాయబడి ఉన్నది. ఆ విధంగా ఆహాబు ఆ ద్రాక్ష తోటను స్వాధీనపరచుకోవడానికి వెళ్ళాడు. అయితే ఎవరికి భయపడనటువంటి ఏలియా దేవుని యొక్క నడిపింపు ప్రకారము ఆహాబును ఎదిరించి నాబోతును చంపించినందుకు దేవుడు అతనికి తీర్పును తీరుస్తాడు అని, ఒక రోజున కుక్కలు ఆహాబు రక్తాన్ని త్రాగుతాయని అతనితో చెప్తూ ఉన్నాడు. ఈ మాటలు ఆహాబు ఎప్పుడైతే విన్నాడో అతడు భయపడి తన వస్త్రములు చింపుకొని ఉపవసించినట్లుగా 21వ అధ్యాయము 27వ వచనములో వ్రాయబడి ఉన్నది. అయితే జాగ్రత్తగా మనం గమనించినప్పుడు ఆహాబు ఎప్పుడైతే దేవునికి భయపడి తన వస్త్రములు చింపుకొని ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడో అప్పుడు దేవుడు చెప్తున్నాడు కదా, నేను ఆహాబును కరుణిస్తాను, కానీ తర్వాత తరములో అతని కుటుంబం పైన తీర్పును పంపిస్తాను అని దేవుడు ఏలియాతో చెప్తూ ఉన్నాడు. ప్రభునందు ఆత్మీయులరా, దేవుడు ఎంత కనికరము కలిగిన వాడో చూడండి. అద్భుతమైనటువంటి విషయం అండి ఇది. అంతగా గర్వించినటువంటి ఆహాబు ఎప్పుడైతే దీనత్వానికి వచ్చాడో, అంటే ఎప్పుడైతే దీనుడయ్యాడో, దేవుడు ఆ ఆహాబును కరుణించినట్లుగా లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. కానీ తర్వాత తన అవిధేయతను బట్టి అదే తీర్పును ఆహాబు పొందుకున్నాడు అనుకోండి. అంటే మనం దీనత్వాన్ని కలిగి ఉంటే దేవుడు కరుణిస్తాడు అనేది స్పష్టంగా ఇక్కడ మనకు అర్థమవుతూ ఉంది. ఇక 22వ అధ్యాయములో మనం గమనించినప్పుడు యూదా రాజైనటువంటి యెహోషాపాతు యొక్క బుద్ధిహీనతను గురించి ఈ భాగంలో మనం చదువుతామండి. ఆరాము రాజుకు వ్యతిరేకంగా తనతో కలిసి యుద్ధం చేయమని ఆహాబు ఈ యెహోషాపాతును అడుగుతూ ఉన్నాడు. యెహోషాపాతు వెంటనే అంగీకరించాడండి. కానీ ఆ తర్వాత గ్రహించి దేవుని చిత్తము తెలుసుకోవాలి అనుకున్నాడు. 22వ అధ్యాయము 4, 5 వచనాల్లో ఆ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. అయితే యెహోషాపాతు ఏం చెప్పాడు అంటే ఆహాబుతో, మనము యుద్ధానికి వెళ్తున్నాం కదా, మనం యుద్ధానికి వెళ్ళాలా వద్దా, దేవుడు మనకు జయాన్ని ఇస్తాడా ఇవ్వడా అని చెప్పడానికి ప్రవచించగలిగినటువంటి ప్రవక్తలు నీ రాజ్యములో ఎవరైనా ఉన్నారా అని యూదా రాజు అయినటువంటి ఈ యెహోషాపాతు ఇశ్రాయేలు రాజు అయినటువంటి ఆహాబు రాజును అడుగుతూ ఉన్నాడు. అప్పుడు ఆహాబు ఏం చేశాడు అంటే, 400 మంది ప్రవక్తలు నా దగ్గర ఉన్నారు అని ఆహాబు మాట్లాడుచూ ఉన్నాడు.
జాగ్రత్తగా మీరు గమనించండి, అంతకుముందు 450 మంది బయలు ప్రవక్తలను ఏలియా చంపాడు. వెంటనే మరలా అబద్ధ ప్రవక్తలు పుట్టుకొచ్చారండి. 400 మంది అబద్ధ ప్రవక్తలు పుట్టుకొచ్చారు. వీరందరూ కూడా అబద్ధ ప్రవచనాలే చెప్తూ ఉన్నారు. అంటే ఆహాబు రాజుకు అనుకూలంగా వారు ప్రవచిస్తూ ఉన్నారు. అయితే యెహోషాపాతు ఈ 400 మంది ప్రవక్తలు వీరు నిజమైనటువంటి ప్రవక్తలు కాదు, వీరు అబద్ధ ప్రవక్తలు అని గుర్తించగలిగాడు. మరలా అడుగుతున్నాడు, ఇంకా ఎవరైనా ఉన్నారా ప్రవక్తలు అని ఆహాబు రాజును అడుగుతూ ఉన్నప్పుడు మీకాయా అను మరొక ప్రవక్త ఉన్నాడు అని ఆహాబు చెప్తూ ఉన్నాడు. కానీ ఈ మీకాయా అనబడినటువంటి ప్రవక్త ఎప్పుడు కూడా ఆహాబు రాజుపైకి తీర్పు వస్తుంది అని అతడు ప్రవచిస్తూ వస్తూ ఉన్నాడండి. అందుకొరకే ఆహాబు అతనిని ద్వేషించాడు అని లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ మీకాయాను పిలిపించగా అతడు ఇశ్రాయేలు సైన్యము ఓడిపోద్ది, ఆ యుద్ధములో ఆహాబు చనిపోతాడు అని ఇతడు ప్రవచించాడు. వెంటనే ఆహాబు అతనిపై కోపపడి అతనిని చెరసాలలో వేయించి బంధించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ఆత్మీయులరా, జాగ్రత్త గమనించండి. ఓడిపోతారని తెలిసినప్పటికీ, దేవుడు మాట్లాడినప్పటికీ యెహోషాపాతు బుద్ధిహీనంగా ఆహాబుతో కలిసి ఆ యుద్ధానికి వెళ్ళాడు. అయితే ఆ యుద్ధంలో జరిగిందేంటో తెలుసా? శత్రువు ఈ యెహోషాపాతును ఇశ్రాయేలు రాజు అని భావించినందున అతడు దాదాపుగా తన ప్రాణాన్ని కోల్పోయినంత పనైందండి. ఇతడు ఇశ్రాయేలు రాజు అని చెప్పి ఆ వ్యక్తిని యెహోషాపాతును బంధించి చంపబోయారు. ఆ తర్వాత ఏదో ఒక రకంగా అతడు అక్కడి నుంచి తప్పించుకొని వచ్చినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆహాబు చావును తప్పించుకోవడానికి మారువేషాన్ని వేసుకున్నాడండి. నేను రాజు కాదు అన్నట్లుగా మారువేషాన్ని వేసుకొని ఆ యుద్ధములోనికి వెళ్ళాడు. కానీ దేవుని తీర్పును మాత్రము ఈ ఆహాబు తప్పించుకోలేకపోయాడు. ఎందుకంటే ఎవడో ఒక సైనికుడు, అవతల ఉన్న సైనికుడు గురి చూడకుండగానే బాణం విసిరాడట. గాల్లో ఏదో ఒక బాణాన్ని విసిరాడు. కరెక్ట్గా బాణం వచ్చి ఈ ఆహాబుకు తగిలినప్పుడు అతడు అక్కడికక్కడికే చంపబడ్డాడు. దేవుడు చెప్పినట్లుగా కుక్కలు వచ్చి అతని రక్తమును నాకెను అని 21వ అధ్యాయము 19వ వచనములోను, 22వ అధ్యాయము 38వ వచనములోను ఆ విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. క్రీస్తునందు ప్రియులరా, ఈ రాజుల మొదటి గ్రంథం ముగింపును మనము గమనించినప్పుడు ఈ గ్రంథము దావీదు సమైక్యంగా ఉన్నటువంటి ఇశ్రాయేలు దేశమును పరిపాలించడంతో ప్రారంభమై దేశము రెండుగా చీలిపోయి దిగజారిపోయినటువంటి స్థితిలో ఉండి దుష్టుడైనటువంటి ఆహాబు ఒక భాగమును అంటే ఇశ్రాయేలు రాజ్యాన్ని, రాజీ పడేటువంటి యెహోషాపాతు మరొక భాగమును అంటే యూదా రాజ్యాన్ని పరిపాలించడంతో ఈ గ్రంథము అంతమవుతూ ఉన్నది. ఒక దేశముపై ఒక ప్రవక్త ఎంత బ్రహ్మాండమైనటువంటి ప్రభావాన్ని చూపగలడో కూడా మనము ఈ గ్రంథములో స్పష్టంగా చూస్తాము. దేవునికి ఈ రోజున సంఘములో ఇలాంటి ప్రవక్తలు అవసరం అండి. ఈ ప్రవక్తలు ఎక్కడి నుంచి రావాలి అంటే దేవుని సంఘముల నుండే రావాలి. ఆ సంఘముల నుండి ఇలాంటి ప్రవక్తలు లేపబడాలి. దేవుని ప్రజల మధ్య దిగజారేటువంటి స్థితిని ఇలాంటి ప్రవక్తలు మాత్రమే నియంత్రించగలరు అని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుని కృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్.